నేను ఇక్కడ హెచ్ఓడిగా పదవి బాధ్యత ఐదు నెలలైంది ఇక్కడికి రావడము. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 90 సర్జరీలు, ఓపెన్ హార్ట్ సర్జరీలు, అనేక రకాల బీటింగ్ హార్ట్ సర్జరీసు, సిఏబీజీలు, mitral valve replacements, double valve replacements అన్నీ కూడా విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ విజయానికి ముఖ్య కారణము మెయిన్గా మా టీం. మా టీంలో నేను మరియు నా తోటి సహచర డాక్టర్లు కుప్పుస్వామి గారు, యోగి, ప్రమోద మరియు మాకు సహకరిస్తున్న మత్తు డాక్టర్ పోలయ్య సారు మరియు రామరాజ్ సారు, స్వర్ణలత గారు, ఎమీమా మేడము, ప్రవీణ్ గారు, వీరందరి సహకారంతో మేము ఈ ఆపరేషన్లు అన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా విజయవంతంగా చేసి అందరినీ డిశ్చార్జ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు 90 సర్జరీలు చేస్తే ఇంతవరకు ఒక్క ఆపరేషన్ మాత్రమే ఫెయిల్ అయింది, మిగతా అన్నీ కూడా సక్సెస్ అయింది. కాబట్టి దీనికి ఈ విజయానికి కారణం మా డాక్టర్లతో పాటు ఐసీయూలో వెల్ ట్రైన్డ్ నర్సింగ్ సిబ్బంది ఉన్నారు. ఐసీయూ వాళ్ళు కానీ ఓటీ వాళ్ళు కూడా వెల్ ట్రైన్డ్ ఓటీ నర్సులు ఉన్నారు. తర్వాత వార్డ్ బాయ్లు, తర్వాత పర్ఫ్యూజనిస్ట్ టీము ఇంతకుముందు మేము మా పర్ఫ్యూజనిస్ట్ టీం లేనప్పుడు బయట వాళ్ళని, కార్పొరేట్ వాళ్ళని వాళ్ళ సహాయంతో చేసేవాళ్ళం. ఇప్పుడు మా హాస్పిటల్లోనే మా పర్ఫ్యూజనిస్ట్ టీమే ట్రైన్ అయిపోయి వాళ్ళ సహకారంతో కూడా ఈ ఆపరేషన్లు అన్నీ కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. తర్వాత మా ఓపీ సేవలు 20 నంబర్లో ప్రతి సోమవారము, శుక్రవారము అందుబాటులో ఉంటుంది. తర్వాత మరి వార్డు వచ్చి ఐపీ నంబర్ వచ్చి 257 నంబరు. ఎప్పుడు వచ్చినా కూడా ఏ ఎమర్జెన్సీ అయినా కూడా వస్తే అక్కడ ఎల్లవెల్ల అందుబాటులో 9 నుంచి 4 వరకు అందుబాటులో ఉండి ఏదైనా ఎమర్జెన్సీ ఆపరేషన్లు అయితే కూడా నిర్వహిస్తాము. తర్వాత ముఖ్యంగా మాకు కేసులన్నీ కూడా కార్డియాలజీ విభాగం నుంచి రెఫరల్ వస్తున్నాయి. ఆ కార్డియాలజీ వాళ్ళు మా మీద నమ్మకం పెట్టుకొని మాకు కేసులు పంపిస్తున్న కార్డియాలజీ విభాగపతి శ్రీకాంత్ డాక్టర్ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మేము ఇక్కడ ఎన్నో ఆపరేషన్లు విజయవంతంగా చేస్తున్నాము. ఒకరి వల్ల, ఒకరి మౌత్ పబ్లిసిటీ వల్ల వేరే కార్పొరేట్ హాస్పిటల్లో చేసుకొని యాంజియోగ్రామ్ చేసుకొని అక్కడ డబ్బులు ఖర్చు అవుతుంటే అక్కడ పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేషెంట్లు కూడా మా దగ్గరికి వచ్చి చేస్తున్నారు.